హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను మట్టి పాత్రలో వంకాయ గుడ్డు పులుసు అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకని స్టవ్ ఆన్ చేసి మట్టి పాత్ర పెట్టుకొని అది వేడైన తర్వాత ఆయిల్ వేసి దాంట్లో వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకొని ఆవాలు, మెంతులు, జీలకర్ర బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే పులుసుకి టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. దానిలో చిన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని వేసేసి ఫ్రై చేసి ఉప్పు, పసుపు వేసి బాగా మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత కారము, ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఈ రెండు వేసిన తర్వాత మూత పెట్టుకుంటూ మీడియం ఫ్లేమ్లో కర్రీని అయితే ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత చింతపండు రసం కూడా వేసుకొని మూత పెట్టేసి లాస్ట్గా దానిలో మనము బాయిల్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే యాడ్ చేసుకుంటే మనకి కర్రీ కంప్లీట్ అయిపోతుంది. లాస్ట్లో 2 మినిట్స్ మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేస్తే చాలా టేస్టీగా ఉన్న కోడిగుడ్డు వంకాయ పులుసు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నేను టేస్ట్ చేశాను, చాలా.